సాయి
బాబు కొన్నాడు ఫోన్.
ఇస్తాడు సాయి ఇది కుడిపిస్తాడు,
కుడి తెచ్చమను, కుడి తెచ్చమను,
కుడిపిస్తాడు, కుడిపిస్తాడు,
ఫోన్లు పగల కొట్టుకో. ఆడు కొన్న ఫోన్ పగలగొట్టుకో.
కుడిపిస్తాడు,
కుడి తెచ్చమని వచ్చి రమ్మను.
కుడిపిస్తాడు. వద్దు అనుకొని బతుకుతున్నా, కుడిపిస్తాడు. నాగార్జున అయితే ఏంటి, ఇప్పుడైతే ఏంటి?
నిన్ను ఎవడన్నాడు? నిన్ను ఎవడన్నాడు? యూట్యూబ్ లో చూడు, యూట్యూబ్ లో చూడు, 4 మిలియన్లు వ్యూస్ ఉంటాయి ఆ సాంగ్కి. 4 4 లక్షల మంది నిన్నే అన్నట్ట.
నీ అమ్మాయి నలుగురు మగాళ్ళ ముందు అంటే నువ్వు పడవడి ఒప్పుకుంటావా?
మరి నేను కూడా అబ్బాయినే, నేను కూడా అబ్బాయినే ఎందుకన్నావు?
ఒప్పుకుంటావా?
ప్లీజ్ అక్క, ఒప్పుకోనండి, ప్లీజ్ అక్క, ఒప్పుకోనండి ప్లీజ్.
ఒప్పుకుంటావా? ఒప్పుకుంటావా? పగలగొట్టాను నేను. సాయి వస్తున్నాను ఇక్కడికి, ఆగు.
ఇలా కూర్చో.
ఒప్పుకుంటావా?
ఫోన్ పడిపోయింది అన్నది.
ఒప్పుకుంటావా?
నా ఫోన్
అది మరి ఆడి ముందు నేను కూడా నలుగురు అబ్బాయిలకి అబ్బాయిలు పుట్టాను కదా, అప్పుడు సిగ్గులేదు నీకు ఆ మాట అనడానికి?
ఎవడ్రా సినిమా ఇండస్ట్రీకి?
ఆడి ముందే అన్నావుగా నువ్వు, నలుగురు అబ్బలు పుట్టాను నేను, నలుగురు మగాళ్ళు అన్నావు కదా నువ్వు, అన్నావా లేదా?
ఏ ఆగు.
ఆడి ముందే అక్కడే అన్నావా లేదా?
ఎవరన్నాక?
ఆ సాంగ్ పాడారు.
ఎవరన్నాక?
నేను సాంగ్ నీ గురించి పాడలా, నువ్వు కరెక్ట్ చేసుకున్నావు నీ గురించి. అది యూట్యూబ్లో ఎదికితే 4 మిలియన్ వ్యూస్ ఉంటాయి దానికి.
అదే అదే అంటే పాట పాడంటే లంజ కొడుక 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 అని నీ మీద ఆ పాట పాడితే బాగుంటుందా?
పాట పాడంటే పాడను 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 అంటే నాకు అప్పటికే వెళ్ళిపోతా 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 అన్న, వెళ్ళనివ్వలా. పాడను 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 అన్న, అయినా కూర్చోటి పాడమన్నావు, పాడా.
హలో,
నేను కూడా మగాడినే పాడంటే నేను ఏం చేస్తాను ఇంకా?
ఎంతసేపు పడుతుంది సార్? రావా ప్లీజ్. ఎంతసేపులో? లేదు, not okay అసలు. ఇద్దరు రండి ప్లీజ్. నాకు కాప్స్ అండ్ మీడియా కూడా కావాలి. లేదు మార్నింగ్ అస్సలు కాదు, అస్సలా అస్సలా. ఏ నువ్వు ఇప్పుడు ఇన్ that case అంటే ఉడేసుకొని చేస్తా. నిజంగా చెప్తున్నా, తర్వాత నువ్వు ఏం చేసినా మీరు నన్ను తగ్గించుకోలేరు చెప్తున్నా.
ఇచ్చినందుకు.
బన్ను ఓవర్ చేయకు బన్ను. తీ ప్యాంట్ తీ, తీ తీ తీ. ఫోన్ ఏంటి బాటిల్ ప్యాంట్ తీ. తీసుకూర్చున్నాను అక్కడ నేను. ఎంతమంది ఏంటది
రాసినోడు నన్ను,
ఏంటది ఏంటది
అది రాసినోడిని పాడినాడు నన్ను ఎందుకంటావు?
ఏంటది ఏంటది?
చెప్పు చెప్పు, మాట్లాడి ఎక్కువ నీకు ఒక ఆడదానే కదా నేను. ఎక్కడ మీలో అక్క చెల్లి అమ్మ కనిపించలేదు ఎప్పుడు మీకు? కనిపించలేదా మీకు?
మేడం సొంత అట్లాగే పిలిచాను కదా మేడం.
ఎందుకు అంత నీచంగా చేస్తారు? ఏ రోజు రూపాయలు లేకుండా చూసుకుంటుంటే నేను మీకు.
ఇదే పాట.
సినిమా ఇండస్ట్రీలో ఉంటావా నేను చూస్తా.
చూడు చూడు, నువ్వు చూడు చూడు
చేతులు చేతులు
అన్న చేతి
నువ్వు చూడు నువ్వు చూడు, ఏం చూస్తా.
చేతులు చేతులు.
ఇదే పాట
ఎవత్రా అది? ఏం పేరు దాని పేరు? దాని కార్తీక్. కార్తీక్ ఒక్క చెయ్యి నా మీద పడ్డా.
చేయి నీ మీద పట్టడం గురించి కాదు, ఈ ఫోన్ కూడా పగలదు భయంతో లాక్కున్నా.
లావణ్య వాటర్ దాంట్లో
వాటర్ ఇస్తాను, ఇందులో వాటర్ లేదు. ఫోన్ ఎక్కడ ఉంది? లీ నోరు మూసి చెయ్యి లేకపోతే అలవాటు అయిపోయింది నీకు. ఫోన్ నీకే ఇచ్చా, ఫోన్ ఎత్తాడు, ఫోన్ తీసుకో.
ఇంట్లో ఒక అమ్మాయిగా పుట్టలేక నా ఇది చేసి నలుగురితో నలుగురు మగాళ్ళ ముందు పాట పాడి లుచ్చాల. అంటే ఇప్పుడు నేను కూర్చోమన్నా, నువ్వు కూర్చోరా, వెళ్ళిపోయినావు. అంటే ఇప్పుడు నేను పిలిస్తే నువ్వు వచ్చా పాట పాడాలి నీ ఫ్రెండ్స్ ముందు. పోనీ వాళ్ళిద్దరు అడుగు ఏం సంపాదించిందో. నేనేం అడగను, నేను చెప్పను. నువ్వు ఒక్క మాట అడుగు, నా కోసం అడుగు ఒక్క మాట. కార్తీక్ అడుగు ఒక్క మాట. నీకు అక్క అంటే ఒక్క రెస్పెక్ట్ ఉంటే వాళ్ళిద్దరు అడుగు. ఒక్కటి ఒక్క మాట అడుగు, ఇంకేం అడగను నేను. వెళ్ళిపోదాం ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు ఇల్లు వదిలేసి వెళ్ళిపోదాం బేట. బతికి చూపిద్దాం. అడుగు ఇద్దరు అడుగు, ఇద్దరు అడుగు.
ఏ ఆగు.
దాటిరా దాటిరా, ఏం గుచ్చుకోదురా.
ఏం కాదు, ఏమైంది?
స్టెప్ చూసే స్టెప్ అయ్యి
ఇంకోటి ఉంటుంది కదా,
వెళ్ళిపోయినా.
ఇప్పుడే జస్ట్ ఇప్పుడే పంపించాను అక్క, తినిపించి.
ఇంకోటి లేదా?
సరే అయిపోయింది కదా.
ఎందుకు
కార్తీక్ అడిగి చెప్పింది అడుగు.
ఏమనలేదు, తినేసి.
ఏయ్ ఏం సంబోధించింది అని అడుగు. ఏంటా
అంటే అక్క అర్థం కాలే అక్క, నాకు అర్థం కాలే.
ఏంటా తినేసి
అంటే ఎందుకంటే వచ్చింది కదా, తాగిపించినాం కాబట్టి తినిపించి పంపేయాలని మేము చేపల పులుసు పెట్టి.
ఈ దరిద్రుడు పాడిన పాట ఏం సంబోధించింది?
అదేం లేదక్క, మొత్తం
నీది అయిపోయింది, నువ్వు చెప్పురా.
అవుట్ ఆఫ్ కవరేజ్ ఆయన.
అయిపోయింది, నువ్వు చెప్పు.
బూత్ పాట మేడం అది.
పాట నాకు వత్తలేదు, అది బూత్ పాట, బూతులకు సంబంధించింది.
వచ్చింది కదా, ఎవరైనా రెచ్చగొడితే వచ్చిందా? కొన్ని పాడమంటే వచ్చిందా?
ఆహా, హీరో
కొన్ని అంతాక్షరి మొత్తం ఆడితే నువ్వు మనందరం పాడితే వాడి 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 అక్షరం వస్తే వచ్చిందా?
ఇటు అన్న
ఏ ఆగు శివ, కూర్చో, నువ్వు కూర్చో శివ, రెస్ట్ వద్దులే అంత చేయట్లేదు శివ అన్నాడా?
వద్దు, నేను లేస్తాను అనలేదు.
ఎవడి గురించి పాడిండు? పిలిచినమా పైకి? పిలిచినమా? ఎవడు కూర్చున్నాడు ఫస్ట్ పైన? ఎవడు? మనమంటే మనమంటే ఎవడు? వీడు వచ్చిండా? వీడికి ముందు ఎవడున్నాడు? మనమంటే ఎవరు చెప్పు. ఇసుకించాలి, నా గొంతు ఎండిపోయింది.
నేను
నువ్వు నేను
మేనేజర్
తర్వాత వచ్చింది, వచ్చి పాడిండు పాట.
ఉండు ఉండు అంటే
తర్వాత రాలు వచ్చి పోతా అని చెప్పా. మళ్ళీ మళ్ళీ వచ్చి పోతా అని చెప్పా.
వచ్చి
కోటు దాన్ని ఇచ్చి కోటు.
వచ్చి వచ్చి
వదులురా కొట్టనే దీంతో కొట్టు, ముందుగా
వద్దన్నా,
వచ్చి నువ్వు పోతాంటే ఆపినందుకు
చేతి ముందుగా కొట్టు. కొట్టు.
మంది పెడితే నువ్వు పుట్టినావు చెప్పు చెప్పు. నువ్వు తప్పు చేసావు అక్క అందుకే అన్నాడు. చెప్పండి రా, చెప్పండి.
అవి గ్లాస్ పెక్కలు నువ్వు తాగిచ్చి నాకు వద్దన్నా ప్లీజ్, అర్థం చేసుకో.
శివ సిగరెట్లు అయిపోయిన దగ్గర ఉంటాయి కదా, సిగరెట్లు ఉన్నాయా?
అయిపోతేనే పైన ఇచ్చిన నేను.
పైన ఒకటి వచ్చింది.
దాని పేరేంట్రా? మాలిక నాయరా. అరే ఒక్కసారి నా అయిపాడే కదా, దాని అయ్యాకి ఫోన్ చేసి దీని
చెయ్య చేసుకోకు.
అన్న ఫోన్
నువ్వు నా మీద ఏం చేసుకున్నావు?
నువ్వు చెయ్యి చేసుకున్నావు ఇప్పుడు 30 సార్లు చేసుకున్నా ఇప్పటిదాకా చెయ్యి చేసుకోకు.
నా మీద ఏం చేసుకున్నావు లంజావడకా? ఏంటి దాని పేరేంటి? రిధి అండ్ మాల్వియా. కదా పెట్టుకున్నాను మరి ఒక్కటి
ఒకటి వచ్చింది మాట్లాడుకో.
పైన ఒకసారి మొత్తం లైట్ కూడా చూడు
తమాషాగుందా? సరదాగుంటుంటే కూడా తమాషాగా.
సార్, పైన చూడు బను.
ఒకసారి నువ్వు ఇట్లా
ఏ ఎల్లు నువ్వు, ఏం కావాలి నీకు?
ఫోన్ నాకు ఆడ ఏడుంది బను, నాకు ఆడ ఏడుంది,
ఇవంట ఫ్లాష్ లైట్ అండి నువ్వు
శివ శివ ఇక్కడ నువ్వు తీసుకోవాలి.
నాకు ఆడ ఏడుంది అక్క ఫోన్.
తాగితే అమ్మా అయిదా అయిదా చెప్పు,
చేయవరా
అయిదా?
చెయ్యి.
కాదక్క
తాగితే అమ్మ అయిదా?
కాదు, కానీ
అంతా అయిపోయింది, నోరు మూసుకొని కూర్చో, నాకు చెప్పకు.
అదే పన్న
కాబట్టి
వాడేదో ఎవడముందో అన్నాడు అన్న అక్క
ఏ ఆపు అని చెప్పినప్పుడు ఆపు. ఏంటంటే ఇప్పుడు నేను నీ అమ్మని అని తిడతాను, క్షమించమని వీడు చెప్తాడు.
అయిపోయింది.
చెప్పు మరి. పోనీ ఆ పాట ఏం సంబోధించింది చెప్పు ఆ సిచ్యువేషన్ కి? అవమానంగా లేదా?
అవమానంగా ఉంది.
నేను అక్కడ ఏమైనా అన్నానా కొన్ని పైన?
ఆహా, ఏమంది పైన పైన అన్నారు.
కాకపోతే కొంచెం
ఇప్పుడు మీ అమ్మను కూడా ఇలాగ నలుగురు
దాని తర్వాత ఏంటి మగ ముగ్గురు మగాళ్ళ ముందు ఆ పాట పాడి ఏయ్
కాదు తప్పు.
ఆ మాట మాట్లాడితే
ఆరింది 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 అక్కడ పెట్టు.
ఇదా
ఎంత కవర్ చేసినా రోజు ఊరుకుంటా, ఈ మాట మాట్లాడితే ఊరుకోను. ఎంత మంచి పుట్టావా కొడక.
ఫ్యాన్
సరే అదే
పాడు. అదేం పాట? అదేం పాట? సారో సారం కాదు, అదేం పాట? అది ఉంటుంది. అందరి మగుళ్ళు బీహార్కి వెళ్ళి బీరు తెస్తుంటే నా మొగుడు ఏంట్రా కాడివి. నువ్వు పాడవురా పాట? ఎప్పటికీ పాడవు ఆ పాట. నలుగురు మగాళ్ళ ముందు ఎప్పటికీ పాడవు. ఎంత గలి స్థాయిలో ఉన్నా ఎప్పటికి పాడవు. నాకు తెలిసిన కార్తీక్ ఎప్పుడు పాడు. నువ్వు పాడతావు పోయి అలాంటి పాట చెప్పు, పాడతావా? సర్వనాశనం అయిపో. నీ సినిమాలు కాదు, నువ్వు కాదు, నాశనం చేస్తా చేస్తా. వాడు నా కోసం పాడడం కాదు, వాడు నన్ను అన్నాడని కాదు, నేను ఎక్కువ అనుకుంటున్నాను ఉంచుకుంటున్నాను చెప్పు.
పడదు వదిలే, పడదు వదిలే.
పోనీ పంపిస్తే పంపించాం కానీ వెళ్ళిపోదాము. చెప్పు, నేను ఎక్కువ ఉంచుకుంటున్నానా
అక్క ఫోన్ ఇట్లాంటిది ఇంకోటి ఏది?
లేదు,
ఇంకోటి ఇట్లాంటిది
పైన పెట్టాను
అంటే వాడి మాల్వి మల్హోత్రా బాగుంటది అంటే ఎక్కువ.
తీసుకురా పో బన్ను, తీసుకురా.
ఫోను.
నువ్వు తీసుకురా పో.
ఎంతమంది చూపుతున్నా నీ ముగ్గురు కావాలి. మా బన్నుది, మా శివది, మా కార్తీక్ది పెట్టినా సరిపోదు. బాగుందా? ఆ మాల్వి మల్హోత్రా పెద్దది, ఆ ముగ్గురు సరిపో. బాగుందా? అరే 2 రోజుల క్రితం కూడా వీడికి ఫోన్ ఎత్తితే పక్కనోడు వాడు భయ్యా ఏ గీజరే ఆత, వాడు ఇల్లు చూసుకుంటున్నాడు రా,
నా ఫోన్ ఎత్తితే నా ఫోన్ నువ్వు కాదు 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 ఒక సెకండ్ నాకు నా ఫోన్ ఇది ఎందుకు ఎత్తింది?
ఇల్లు చూసుకుంటున్నాడు.
అందులో గీజర్ ఎందుకు అడిగాడు? గీజర్కి సంబంధం లేదు. She must be really hot. That's why I was born like this.
వస్తున్నా వస్తున్నా.
She must be very loose and he born out of her.
పచ్చకబ్బర్లు వచ్చిన వాడు లోకం అంత కమతకం చేస్తాడు.
చిన్న లోపల బాక్స్ ఉంటాయి,
Exactly
So I can't.
ఇక్కడ తీసుకురావా?
exactly.
తీసుకురా బన్ను.
Mother hello, నా పేరు లావణ్య అండి.
చెప్పండి మేడం, ఏమైంది?
సార్ నేను పావని బోల్వాడ్ నుంచి మాట్లాడుతున్నాను, కోకాపేట సార్. సార్ ఒకసారి మీరు రావాలి ఇక్కడికి ప్లీజ్. కోకాపేటలో ఒక్క సెకండ్ సార్. కార్తీక్ ఇది ఏరియా ఏమంటారు? Kokapet village sir.
కోకాపేటలో మేడం, ఎక్కడ కోకాపేట అంటే ఎక్కడ రావాలి?
ఒక్కసారి సార్.
Pipe line
చెప్పు చెప్పు చెప్పు, వస్తారు వస్తారు సార్.
కాలనీ పేరు, ఏరియా పేరు ఉంటుంది.
1 సెకండ్ తమ్ముడు మాట్లాడతారు. రమ్మని రమ్మని రమ్మని, నేను మీడియాని కూడా పిలుస్తా. మాల్వి మల్హోత్రా చూపించి నీ సినిమా కెరియర్, నీ డైరెక్షన్.
pipe line road అండి.
బాగానే
సుభాష్ చంద్ర కెరియర్, అందరి కెరియర్ అందరిని నాశనం చేసి.
ఆ తర్వాత నేను సాయిగాడు చేసుకుంటాడు, బాగుంటావు అంతే కదా.
ఎవరు నన్ను సాయి చేసుకోకపోయినా పర్లేదు, సాయి నన్ను చేసుకోకపోయినా పర్లేదు, సాయి అంటాడు కాదు.
నువ్వు బాగానే ఉంటావు తర్వాత.
ఏ నలుగురు మగాళ్ళ ముందు సాయి నన్ను ఎప్పుడు అలా కించపరచలేదు రోయ్.
ఏ రాని అందరు రాని, అందరు రాని
అరే సాయి నన్ను నాలుగు గోడల మధ్యలో నాలుగు గోడ నొప్పుకుంటావు గడదమైతే నువ్వు పాట ఎందుకు మరి నువ్వు చెప్పుకోని?
పడితే మళ్ళీ కొట్టకో చెప్పా. ఎన్నిసార్లు కొడతావు?
ఎందుకు ఆ పాట ఎందుకు చెప్పుకోని? దేనికా పాట చెప్పు చెప్పు, దేనికా పాట?
రమ్మని చెప్తారు, రమ్మని రా.
రమ్మని తిరగబడ.
ఎవరికి భయం?
ఏ ఇప్పుడే పిలుస్తా, సాయి ఇక్కడే ఉన్నాడు, వస్తాడు రా.
సాయి వస్తాడు, పోలీసులు వస్తారు, అందరు వస్తారు.
వస్తాడా? వస్తాడు వస్తాడు.
వచ్చాక వెళ్ళిపోతా, రాకముందు వెళ్ళను.
హే ఆగు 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 ఆగు, అస్సలు వస్తాడు.
రమ్మని చెప్పు, అందరు రమ్మని చెప్పు, అందరినీ రమ్మని చెప్పు.
నీ మాల్వి మల్హోత్రా
చేసుకో నువ్వు, నీ ఇష్టం, నీ నచ్చిన మాట మాడదు, నీకు నచ్చిన పేరు మాడదు, నచ్చిన మాట మాడదు అని నాకు అనవసరం.
కొడక
ఇప్పుడు నాకు ఒకటే, ఇప్పుడు నాకు ఒకటే అవసరం.
కొడక కొడక, ఒక అమ్మాయి అబ్బా పుట్టినోడు అయితే ఏంటి?
నువ్వు ఎన్నైనా మాట్లాడతావు. ఏ నువ్వు ఎవరికైనా వేయలేసి పుట్టావా?
అదే మరి, అందుకే నీ పాట పాడా.
అదే కదా, మాట్లాడి వెళ్తా.
లేకపోతే
కార్తీక్ గారి ఫోన్ వెళ్ళిపోమన్నా కూడా వెళ్ళిపోతే ఎలాగన్నా కాదు. వాళ్ళు వచ్చినప్పుడే లేకపోతే జరిగే పారిపోయాడు అనుకో.
ఎవడొచ్చినప్పుడు నేను చూసుకుంటా నేను
పోలీసులు కానీ సాయిగాడు కానీ నువ్వు తీసుకోవడానికి నా మీద పీలు జాంటగాడు ఎవరు ఎవరు వెళ్తాడు?
అంటే సండవాడు ముద్ద బాగా ఏ సండవాడు తెలుసా? పదింట ఫోన్ కొత్త తెలుసా బేటా? సండవాడు తెలుసా నీకు తెలియదా? ఫస్ట్ సండవాడు సండవాడు
అక్కడికి ఎవడు వెళ్తాడు? వెళ్ళు, ఆల్ the best, వెళ్ళండి. అక్కడికి ఎవడు వెళ్తాడు?
అంటే కాబట్టి ఎవడింటికి వెళ్తావు చూస్తా.
వెళ్ళమంటావు వద్దంటావు చెప్పు. వెళ్ళాలా వద్దా? కొంచెం
లేదా?
మన పైన ఉంటుంది, పైన ఉంటుంది కొంత తేలా అసలు. తీసుకెళ్ళి పడుకుని పోతా సార్, ఆయన తీసుకెళ్ళి పడుకుని పోతా.